హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యమైన సమాచారం ఏంటంటే, టెట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో టెట్ యొక్క పొజిషన్ ఏంటి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి మొదలైనటువంటి విషయాలతో ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి న్యూస్ అనాలిసిస్తో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్కి శ్రీ అను పబ్లికేషన్ టెలిగ్రామ్ ఛానల్కి యాడ్ అవ్వండి. తక్కువ కాస్ట్కే గ్రూప్ ఫోర్ వీడియోస్ కేవలం ఆరు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకే మొత్తము పార్ట్ ఏ పార్ట్ బి మీ ముందు ఉంచాము. క్లాసులు జరుగుతున్నాయి, వరుసనే జరుగుతున్నాయి. కాబట్టి ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోండి. Anu publication books, Anu publication videos రెండు మీ ఫాలో అవటం వలన మీరు అందరికంటే ముందంజలో ఉంటారు. అదేవిధంగా టెట్ డిఎస్సి కూడా కేవలం థౌజండ్ రూపీస్కి మొత్తం ఈ వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లు వీటన్నింటిని కూడా మీరు అందరూ ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరి ఈ గ్రూప్ ఫోర్ బుక్స్ ఎప్పటికప్పుడు మరి కొరియర్ ద్వారా మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కాకపోయినా రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని బుక్ షాపుల్లో మన బుక్స్ అందుబాటులో ఉంటున్నాయి. మ్యాక్సిమం ఎక్కువ మంది అను పబ్లికేషన్ ప్రిపేర్ చేస్తున్నారు గ్రూప్ ఫోర్ బుక్స్. కారణం ఏంటంటే మీకు తక్కువ రేటుకి కేవలం ఐదు వందల రూపాయలకే part A and part B అంటే paper one and paper two రెండు కూడా ఒకే కవర్లో పెట్టి ఇవ్వడం జరుగుతుందన్నమాట. Part A and part B.
కాబట్టి అంటే తక్కువ రేటుకి తక్కువ రేటుకే అన్ని బుక్స్ వస్తున్నాయి. అదేవిధంగా క్వాలిటీతో ఉన్నటువంటి బుక్స్ వస్తున్నాయి. అదేవిధంగా మూడు బుక్స్ వస్తున్నాయి. పార్ట్ ఏ రెండు బుక్స్ అంటే జనరల్ స్టడీస్, అదే జనరల్ స్టడీస్ ఇండియా, అదేవిధంగా ఏపీ అంశాలు రెండు బుక్స్, పార్ట్ బిలో తెలుగు ఇంగ్లీష్ ఒక బుక్. ఈ మూడు బుక్స్ కలిపి కవర్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఉద్దేశంతో అందరూ కూడా మ్యాక్సిమం పర్సన్స్ అందరూ కూడా Anu public Anu publication group four వీడియోస్ని అదేవిధంగా బుక్స్ని ఫాలో అవుతున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరందరూ కూడా పూర్తిగా వినియోగించుకుని గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అనేటటువంటి అంచనా చాలామంది అడుగుతున్నారు. ఎప్పుడు ఉండొచ్చు అంటే నేను అనుకుంటున్నానంటే ఏప్రిల్లో ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకు ఎందుకు అనుకుంటున్నానంటే ఒక ఊహ ఏంటంటే గత రెండు వేల పంతొమ్మిదిలో ఏపీపీఎస్సి గ్రూప్ త్రీ రిలీజ్ చేసినప్పుడు సేమ్ డిటోనే అప్పుడు కూడా అప్లికేషన్ డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఎండింగ్లో group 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 three notification release చేశారు వెయ్యి పోస్టులతో. చేసినప్పుడు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి పంతొమ్మిది వరకు అప్లికేషన్ డేట్ ఇచ్చారు. అదేవిధంగా ఒక అప్పుడు కూడా అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు ఇప్పుడు ఎక్స్టెండ్ చేసినట్టు. ఎందుకంటే ఎందుకు అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేశారంటే సర్వర్ ప్రాబ్లం వల్ల కావచ్చు, మరి ఎక్కువ మంది అభ్యర్థులు ఒక నాలుగైదు లక్షల మంది అభ్యర్థులు అప్లై చేస్తారు కాబట్టి రకరకాల సమస్యల వలన ఓటీపీ ఇవన్నీ ఇబ్బందుల వలన కావచ్చు, వీటన్నిటి వలన అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. ఈ నెల లాస్ట్ వరకు ఇరవై తొమ్మిది వరకు అప్లికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. పండగల వల్ల కావచ్చు, పండగలకి వెళ్ళి సరిగా మరి చేయకపో చేయలేకపోవటం వల్ల కావచ్చు, నెట్ సెంటర్లో రద్దీ వల్ల కావచ్చు, వీటన్నిటి వల్ల డేట్ని ఎక్స్టెండ్ చేశారు. ఈ డేట్ని ఎక్స్టెండ్ చేసినటువంటి డేట్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఎగ్జామ్స్ ప్రిలిమ్స్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందా అంటే నేను అనుకుంటున్నాను గత గ్రూప్ త్రీ లాగానే ఏప్రిల్ గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ అప్పుడు ఏ ఏప్రిల్ ఇరవై మూడుని రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడుని ఇప్పుడు నాకు కరెక్ట్ గుర్తుంది, ఇరవై మూడుని రిలీజ్ కండక్ట్ చేశారు. అట్లాగే ఈ ఎగ్జామ్ని కూడా ఏప్రిల్లోనే కండక్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒక పది రోజులు అటు ఇటుగా కండక్ట్ చేస్తారు. సో దాని మీద త్వరలో మరి ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకుంటారనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్స్ ఎప్పుడో ఉంటాయని అనుకోవద్దు. ఏప్రిల్లో ఉంటాయి.
ఈ మూడు నెలలు ఈ మూడు నెలలు మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మరి ఎప్పటికప్పుడు ఆన్లైన్ క్లాసెస్ మీరు ఎప్పటికప్పుడు వింటూ, ఎందుకంటే ఆఫ్లైన్కి వెళ్ళలేకపోతున్నారు ఇప్పుడు కోవిడ్ వలన కావచ్చు, అదేవిధంగా ఫీజులు ఎక్కువ వలన కావచ్చు, మీరు ఆఫ్లైన్కి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మరి ఆఫ్లైన్కి ధీటుగా ఆఫ్లైన్కి ధీటుగా మన డిజిటల్ బోర్డు ద్వారా, డిజిటల్ టెక్నాలజీ ద్వారా మీకు క్లాసులు అందిస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు దీన్ని ఫాలో అవుతూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ మరి ఆన్లైన్లోనూ అదేవిధంగా మరి బుక్ షాపుల్లోనూ మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. బుక్ షాపులకి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే అను పబ్లికేషన్ కావాలి అని మీరు అడగండి. అను పబ్లికేషనే నాకు కావాలని మీరు అడగండి. ఎందుకు ఎందుకు నేను చెప్తున్నానంటే కొన్ని ఏరియాలు కొన్ని బుక్ షాపులు వాళ్ళు నాకు వచ్చినటువంటి నా నోటీస్కి వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఎవరైనా వేరే పబ్లికేషన్ వాళ్ళు ఎక్కువ పర్సంటేజీకి బుక్స్ ఇస్తే మా ఆ లాభాలు వచ్చినటువంటి బుక్స్ అమ్ముతున్నారు. మరి అను పబ్లికేషన్ అనగానే వేరే పబ్లికేషన్ బుక్స్ ఇస్తున్నారు, లేదా వేరే పబ్లికేషన్ బుక్స్ అనగానే అను పబ్లికేషన్ బుక్స్ ఇస్తున్నారు. ఈ విధంగా రకరకాల గందరగోళం చేస్తున్నారు అని మరి నాకు నోటీస్కి వచ్చింది మిత్రులారా. కాబట్టి మీ ఎవరైనా అను పబ్లికేషన్ అడిగినప్పుడు వేరే పబ్లికేషన్ బుక్స్ ఇస్తే మాకు అను పబ్లికేషనే కావాలని స్పెసిఫై చేసేసి మీరు అడగండి. ఒకవేళ ఆ షాప్లో లేకపోతే వేరే షాప్లోకి వెళ్ళైనా మీరు బుక్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, let us come to this point. ఇది తెలంగాణ సంబంధించినటువంటి సమాచారం. టీచర్లు లేకుండా ఆంగ్ల బోధన ఎలా అంటే, తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టాలి అని చెప్పడం జరిగింది. సో దానికి ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అయితే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలి అంటే తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. మరి తెలుగు మీడియంకి సపరేట్ టీచర్స్, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ టీచర్స్ కావాలి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం టీచర్స్, అదేవిధంగా తెలుగు మీడియం టీచర్స్ కూడా కొరతగా ఉండరు. కాబట్టి భవిష్యత్తులో అంటే రేపు విద్యా సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి వచ్చే విద్యా సంవత్సరంలో ఈలోపు టెట్ డిఎస్సి మీద ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ ఇస్తాడు మిత్రులారా. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో టెట్ పరిస్థితి ఏంటి? మరి మీరు తెలంగాణ రాష్ట్రంలో టెట్ అంటున్నారు, మరి ఆంధ్రప్రదేశ్లో టెట్ పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మరి టెట్ నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా వస్తుంది, ఒక నెల అటు ఇటుగానో వస్తుంది మిత్రులారా. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఏపీ విద్య నిరుద్యోగులకి, యువతకి నా రిక్వెస్ట్ ఏంటంటే, టెట్ నోటిఫికేషన్ కొంచెం ఆలస్యం ఆలస్యం అయ్యే విధంగా ఉంది కాబట్టి ఏపీలో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా మరి నేను చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే గ్రూప్ ఫోర్కి అప్లై చేయండి. Please apply to group four notification చేస్తే ఈ ఈ నోటిఫికేషన్లో కూడా మీరు ప్రిలిమ్స్కు క్వాలిఫై అయితే మెయిన్స్ ఈజీగా మీరు క్వాలిఫై అవ్వటానికి అవకాశం ఉంది. మిత్రులారా, ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దరఖాస్తుల స్వీకరణ గడువు పెంపు నేను చెప్పాను. Junior assistant cum computer assistant revenue revenue శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ grade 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 three దేవాదాయ శాఖ నోటిఫికేషన్ అనుసరించి దరఖాస్తు స్వీకరణ గడువును ఈ నెల ఇరవై తొమ్మిది వరకు పొడిగిస్తున్నట్లు ఏపీపీఎస్సీ తెలిపింది. బుధవారంతో దరఖాస్తు స్వీకరణ గడువు ముగుస్తుంది. సర్వర్ సమస్యలతో పాటు అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈ గడువును పెంచారు. ఇవి సమస్యలు కాబట్టి దీన్ని పూర్తిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సర్కారీ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ఒకటవ తరగతి నుంచే వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో ఇరవై ఆరు వేల స్కూల్లో షురు. ఒకటవ తరగతికి ముందు కొంత కొంతకాలం ప్రత్యేక తరగతి, తెలుగు మీడియం మాత్రం తప్పనిసరి. ఉన్న టీచర్లకు శిక్షణ, కొత్త వారి నియామకం, క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలే కీలకం. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఓ డ్రామా, ఇవన్నీ ప్రతిపక్షాల విమర్శలు. టీచర్లు లేరు, ఇంగ్లీష్ ఎలా, మరి ఇవన్నీ కూడా ప్రతిపక్షాల విమర్శలు. అవి అవి మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతున్నారు, టీచర్లు నింపుతున్నారు. కాబట్టి మనం ఎంతవరకే చూద్దాం. మనకి మీరు ఎవరికి కూడా రాజకీయాల జోలికి వెళ్ళొద్దు. ఏ ముఖ్యమంత్రిని ఏ మంత్రి మంత్రిని కూడా విమర్శించొద్దు. ఎందుకంటే మీ వారు ఉద్యోగాలు ఇస్తారు, మీరు ఎగ్జామ్స్ రాయండి అంతే తప్ప ఏ ప్రభుత్వానికైనా కొన్ని మరి పాలసీస్ ఉంటాయి, దానివల్ల కొంచెం ఆలస్యం కావచ్చు. సో దానివల్ల మీరు ఓకే ప్రభుత్వాన్ని తిడతాం, మళ్ళీ దానికి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం ఇవన్నీ చేయొద్దు ఎవరు కూడా. కాబట్టి మీరు సైలెంట్గా ప్రిపేర్ అవ్వండి. సైలెంట్గా ప్రిపేర్ అయ్యి మీరు మీ ఉద్యోగాన్ని ఏ ప్రభుత్వంలో అయినా సాధించే విధంగా మీరు ప్రయత్నం చేయండి అనమాట. అదే కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులకు మంచి శుభవార్త, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ప్రభుత్వ బడుల్లో సార్లేరి, టీచర్స్ లేరు, కొరతగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఆరు వేల అరవై ఐదు విద్యార్థుల సంఖ్య ఇరవై లక్షలు, ఉపాధ్యాయ ఖాళీలు ఇరవై వేలు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే అదనంగా ఇరవై వేల మంది టీచర్లు అవసరం.
ఇప్పుడు తెలుగు మీడియం ఉన్నప్పటికీ కూడా ఇరవై వేల మంది అవసరం. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే దానికి సమాంతరంగా తరగతులు ఉండాలి కాబట్టి టీచర్స్ అవసరం. కాబట్టి వస్తున్నటువంటి ఎలక్షన్లు కాబట్టి భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ స్కూల్ వ్యవస్థ బాగుపడాలి అనే ఉద్దేశంతో ఎక్కువ ఖర్చు చేస్తున్నాయి స్కూల్స్ మీద. ఉదాహరణకి ఢిల్లీ కేజ్రీవాల్ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువ ఖర్చు డబ్బుల్ని స్కూల్స్ మీద ఖర్చు పెడుతుంది అన్నమాట. కాబట్టి ఆ ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి స్కూల్స్ మీద ఖర్చు పెట్టాలి, స్కూల్స్ మీద ఖర్చు పెట్టకపోతే మనకు బ్యాడ్ నేమ్ వస్తుందనే ఉద్దేశంతో మరి స్కూల్స్ని నిర్మిస్తుంది అన్నమాట. శిథిలావస్థలో ఉన్నటువంటి స్కూల్స్ని బాగు చేస్తుంది అన్నమాట. కాబట్టి దానికి టీచర్స్ కావాలి, చాలా ఫర్నిచర్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, రకరకాల ఉంటుంది. కాబట్టి స్కూల్స్ మీద దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి మీకు మంచి రోజులు తెలంగాణలో ఉన్నటువంటి డిఈడి అండ్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా రేపు మంచి రోజులు రాబోతున్నాయి. Be careful. So ఈ విధంగా మిత్రులారా, ఎప్పటికప్పుడు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్కి ఇవన్నీ టెస్టులు పెడుతున్నాము. అదేవిధంగా టెట్ డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా టెస్టులు పెడుతున్నాం. కాబట్టి ఆన్లైన్లో మీరందరూ కూడా చక్కగా రాసి మరి గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ మీ టార్గెట్ ఈ రెండు మూడు నెలలు మీ target group four exam. So దీన్ని బాగా ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ టెట్కి రెడీ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.